yuddhakaanda. శ్రీరామునికి సుగ్రీవుడు విభీషణుడు గురించి తెలుపుట. ఉవాచ చ మహాప్రాజ్ఞ స్వరేణ మహతా మహాన్ సుగ్రీవం తాం చ సంప్రేక్ష్య సర్వాన్ వానరయూధపాన్. గొప్ప బుద్ధిమంతుడు మహాత్ముడు అయిన విభీషణుడు సుగ్రీవాది వానర వీరులను అందరినీ చూసి బిగ్గరగా వారితో ఇలా అన్నాడు. రావణుడు అను రాక్షసుడు పేరులోనేగాక ప్రవర్తనలో కూడా ఎంతో క్రూరుడు. అతడు రక్కసులకు రాజు. నేను అతని తమ్ముడను. నా పేరు విభీషణుడు. అతడు దండకారణ్యం నుండి సీతాదేవిని బలవంతంగా అపహరించుకొని వచ్చాడు. తనకు అడ్డంగా వచ్చిన జటాయువును అతడు చంపివేశాడు. నిస్సహాయురాలైన ఆ సాధ్వి ప్రస్తుతం రాక్షస స్త్రీల కాపలాలో నిర్బంధంలో ఉన్నది. సీతాదేవిని శ్రీరామునకు అప్పగించటం వల్ల నీకు మేలు కలుగుతుంది. అది ఎంతైనా సమంజసము అని నేను యుక్తియుక్తములైన మాటలతో పదే పదే రావణుడికి ఎన్నో రీతుల్లో హితవు పలికాను. చావు దగ్గర పడినవాడు ఔషధాన్ని సేవింపనట్లుగా నేను ఎంతగా మంచి మాటలు మాట్లాడినా ఆయువు మూడిన ఆ రావణుడు వాటిని పెడచెవిన పెట్టాడు. అంతేగాక అతడు ఎంతో పరుష వచనాలతో కఠినపు మాటలతో నన్ను దూషించాడు. పైగా నన్ను ఒక్క సేవకుని వలె నలుగురిలో అవమానించాడు. అతని దురుసుతనాన్ని సహింపలేక నేను నా భార్యాపుత్రులను వీడి ఈ రఘురాముని శరణుజొచ్చుటకై వచ్చాను. సర్వలోక శరణ్యాయ రాఘవాయ మహాత్మనే నివేదయత మాం క్షిప్రం విభీషణం ఉపస్థితం. కాబట్టి పరమాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువునకు విభీషణుడు శరణుగోరి తమ సమీపానికి వచ్చియున్నాడు అని వెంటనే విన్నవించండి అని కోరాడు. విభీషణుడు పలికిన ఈ మాటలను విన్నంతనే సుగ్రీవుడు త్వర త్వరగా శ్రీరాముని వద్దకు వెళ్ళి లక్ష్మణుని సమక్షాన తన ఆందోళనను ప్రకటించుచూ ఆ శ్రీరామచంద్ర ప్రభువుతో ఇలా అన్నాడు. స్వామి, రావణుడి తమ్ముడైన విభీషణుడు తన సహచరులైన నలుగురు రాక్షసులతో కలిసి మిమ్మల్ని శరణుగోరి ఇక్కడికి వచ్చి ఉన్నాడు.